ప్రపంచానికి బట్ట కట్టడం అనేది నేర్పించింది భారతీయులు, భారతదేశం మాత్రమే. విదేశస్తులు భారతదేశానికి వచ్చేటప్పుడు భారతదేశంలో పత్తి ఉంటుందని, ఆ పత్తి ద్వారా దారం తయారవుతుందని, ఆ దారం ద్వారా ఇలా వస్త్రాన్ని ఏర్పరిచి ఆ వస్త్రం మనం ఉపయోగించవచ్చనేటువంటి విషయం వారు ఎరుగరు. భారతదేశానికి వచ్చేటప్పుడు వారు పూర్తిగా అజ్ఞానంతో ఉన్నారు. అంటే ఒక మృగం వాళ్ళలో ఉండి ప్రపంచాన్ని దోచుకోవాలనేటువంటి అజ్ఞాన మృగం వాళ్ళలో ఉంది. వారికి విజ్ఞానం అనేది 1% కూడా లేదు. పూర్తిగా మూఢత్వంలో ఉన్నటువంటి దేశాలు అప్పట్లో. వీరు భారతదేశానికి వచ్చినప్పుడు ఈ దారాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయేవారు. వారు అప్పటి వరకు గొర్రె లేదా ఉన్ని వస్త్రాలు మాత్రమే ధరించేవారు. మీరు రికార్డు చెక్ చేసుకోవచ్చు. ఈ విషయం పరిపూర్ణమైనటువంటి ప్రమాణంతోనే చెప్తున్నాను. వారు భారతదేశానికి వచ్చినప్పుడు దారాన్ని చూసి వారి దేశాల వాళ్లకు ఉత్తరాలు రాసేవారు. అయ్యో, భారతీయులు ఎంతో తెలివైన వారు, గొర్రె వస్త్రాలను దారాలుగా మార్చి ఇలా వస్త్రాలుగా తయారు చేసుకుంటున్నారనే అజ్ఞానంతో మాట్లాడేవారు. ఈరోజు ప్రపంచం బట్ట కడుతుందంటే అది భారతీయులైనటువంటి హిందువులు తయారు చేసిన దారాల వలన మాత్రమే కడుతున్నారు.